హాయ్ అండి, ఇవైతే రెండు లైనింగ్లు అయితే రెండు సమానమే, 2 మీటర్ క్లాత్లే, అది తాన్లోవే. అందుకే నేను రెండు ఒకసారి వేసాను, లేకపోతే అయితే నేను ఒకసారి వేయను, ఎందుకంటే మీకు తెలుసు. ముందైతే ఒక లైనింగ్ కట్ చేసేసుకొని ఆ తర్వాత దాన్ని పెట్టి మిగతాయి కట్ చేసుకుంటాను. ఎందుకంటే అదే లెవెల్గా ఉండవు కదా, అన్ని లైనింగ్లు ఒక లెవెల్గా ఉండవు కదా అని చెప్పేసి అలా కట్ చేసేసుకుంటాను. ఇవైతే రెండు రెండు ఒకటే కనుక ఇలాగైతే నేను కట్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇది ఎందుకంటే మెడ చాలా పైకి ఉంది కనుక నేను నడుము అయితే కొలుస్తున్నాను. ఇలాగా మెడ దిగువగా ఉంటుంది అనుకోండి, అలాంటి మెడ అయితే మనకు దొరకదు అసలు కొలతకి. ఇలాంటి చిన్న మెడలు అయితే కొలతకి ఈజీగా దొరుకుతుంది. మళ్ళీ బ్లౌజ్ అయితే పెద్ద సైజే, కానీ ఈవిడ కొంచెం వయసు అయిన ఆవిడ, అందుకని చెప్పేసి మేడం అయితేకి ఇప్పుడు ఇంకా అదే దిగువ అయితే ఉండదు, ఇంకా పైకే ఉంటుంది. అందువల్ల మనకు కొలతకి ఈజీగా నడుము దగ్గర కొలుసుకుంటే, పై నడుము దగ్గర కొలుసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి, చాలా ఈజీగా అయిపోతుంది అది. అదే దిగువ మేడ అయితే మనకి దొరకదు అసలు కొలత. అదే మీరు గమనించండి, ఎప్పుడైనా సరే బ్లౌజును ఆది బ్లౌజుని పెట్టి మనం గమనించవచ్చు, మన కొలతకి ఈజీగా దొరికేస్తుంది. దిగువ నడుము అయితే మనం కొలే కొల అవసరం లేదు. ఇలాగా చూసారు కదా కొలతలు ఎంత ఈజీగా ఎంత సింపుల్గా అయితే నేను కొలతలు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఆమ్ రౌండ్ అయితే ఇలాగ ఇంచి ఒక గీత పెట్టేసుకొని మనం ఇలా కొలిసేసుకొని ఇలా మార్క్ చేసేసుకోవడమే. చూసారు కదా, మనకి ఇప్పుడు ఇది అయిపోయింది. మన వెనకాతల భాగం అయితే మనం కట్ చేసేసుకుంటున్నాము. ఇవి రెండు బ్లౌజులు కదా, అయితే దీనికి మెడకు పడాలి కదా అని చెప్పేసి మెడకి మళ్ళీ ఇలా పెడుతున్నాను. ఎందుకంటే ఒక పైపుడు మనం మెడకు కొలతేసాను కదా, అది అవ్వదు. అది ఎందుకంటే వర్క్ది, అది కట్ చేయనందుకు అవ్వదు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది ఇప్పుడైతే హ్యాండ్స్ ఈవిడ 10 ఇంచులు పెట్టమంది. 10 ఇంచులు అయితే నేను పెడుతున్నాను, కానీ సరిపోతుందా చాలదా చెప్పి కొంచెం టెన్షన్ కూడా ఉంది. ఎందుకంటే ఈవిడ పెద్ద బ్లౌజ్ అని చెప్తున్నాను కదా, పెద్ద బ్లౌజ్ ఏది.
ఇదిగోండి, ఇప్పుడు ఇదేం సరిపోతుంది, కొంచెం కష్టమే కదా. ఇది సరిపోతుంది ఎలాగైతే, కానీ షేప్ ముక్కలకైతే చాలా చాలా కష్టమైపోయింది. ఇది అలా ఉన్నాయండి. మెయిన్ పేపర్ అయితే అస్సలు సరిపోలేదు. మెయిన్ పేపరు చాలా ఇబ్బంది పడ్డాను నేనైతే కట్ చేసేటప్పుడు చూద్దురు కానీ అది ఎక్కువ నేను తీయలేదులేండి, ఎందుకంటే పడుతుందని నేను అనుకొని పడలేదు, ఆగిపోయింది. అందుకే తీయలేకపోయాను మెయిన్ పేపరు. మెయిన్ పేపర్ చూస్తే మనకి నిజంగా వాళ్ళు వర్క్ ఎలా చేస్తారో వాళ్ళకే తెలీదు. అందువల్ల అస్సలు మెయిన్ పేపర్ బ్లౌజ్ అయితే సరిపోలేదు అసలు క్లాత్. ఇదైతే కట్ చేసాను. ఇదిగోండి, ఇదైతే మనకి అయిపోయింది. ఇప్పుడు మెయిన్ పేపర్ చూడండి, అసలు దేనికి సరిపోలేదండి, చాలా ఇబ్బంది పడ్డాను. హ్యాండ్స్ పొడవు అంటే హ్యాండ్స్ ఎక్కువ తీసేసుకుంది. తర్వాత వాళ్ళ వర్క్ ఏమో మధ్యలో వేసినట్లు వేసారు. మన వెనకాతల భాగం వర్క్ ఉంటుంది కదా, అది మధ్యలో వేసినట్లు వేసారు, అందుకని అసలు సరిపోలేదు. నిజంగా నేనైతే చాలా ఇబ్బంది పడ్డాను. ఈ ముక్కలైతే హ్యాండ్స్కి ఎంత ముక్కలు పడతాయి, ఆ ముక్కలు నేను ఎక్కడి నుంచి తేవాలి, నాకైతే అసలు బోధపడలేదు అంతే.